Hi friends, welcome to my channel. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. ఫ్రెండ్స్, ఇవాళ తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఎట్లా చేయాలో చూపిస్తారండి. దానికోసం నేను కేజీ చేపలు తీసుకున్నా. చూసిండ్రా చేప తలకాయ? అక్క నన్ను తిను నన్ను తిను అని చూసినట్టుంది కదా, చూస్తేనే నోరూరుతుంది. నాకైతే మస్తు ఇష్టం. చేపల కూర వండినప్పుడల్లా చేప తలకాయ మాత్రం ఖచ్చితంగా మన ప్లేట్ ఉండాలి, లేకపోతే మస్తు లొల్లి అవుతుంది. అంత బాగుంటది. అక్క సోదాపి రెసిపీ చెప్పవా అంటారులే. చలో let's start తెలంగాణ స్టైల్ చేపల కూర. చెప్పినా కదా, నేను 1 కిలో చేపలు తీసుకున్నాను. ఆ చేపలకు పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, ఇంకా చేపల మసాలా తగినంత వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి ఒక అర్ధ గంట. ఈ చేపల మసాలా అయితే నేనే తయారు చేసుకున్నా. మీకు దీని రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తా. సో ఇది పక్కకు పెట్టేసుకుందాము. తగినంత చింతపండు కూడా నానేసి పెట్టుకోండి. నేను వీడియో తీసిన కానీ యాద్ మర్చిన అనమాట. సో తర్వాత ఏం చేస్తారంటే, ఒక పొయ్యి మీద పెంక పెట్టుకొని ఇట్లా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్స్ దొడ్డు కోసుకున్నా సరే, షాలో ఫ్రై కదా, కొద్దిగా ఫ్రై అయినా ఫ్లేవర్ అయితే మస్తు ఉంటది. అసలు మన తెలంగాణ స్టైల్ చేపల పులుసుకి ఇది ఒక ప్లస్ ఎసెట్ అనమాట. చాలా మంచి ఫ్లేవర్ ని యాడ్ చేస్తది. వెనకటైతే మా నాయనమ్మ, మా అమ్మమ్మ గాని, మా మమ్మీ గాని పొయ్యి మీద వేయించేది ఉల్లిగడ్డ, అంటే పొయ్యి లోపల ఉల్లిగడ్డ పెట్టి వేయించేది. ఇంక ఇప్పుడు కట్టెల పొయ్యిలు లేవు కాబట్టి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం.
చేతి చేతి పడదు మళ్ళీ.
తర్వాత పొయ్యి మీద గుండి పెట్టుకొని ఒక 3 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఓన్లీ జీలకర్రనే, ఏం వేయొద్దు. జీలకర్ర వేసిన తర్వాత ఇట్లా కొంచెం చిట్పట్లు ఆడాలి. మంచిగా నల్లగా అయితే ఇంకా మస్తు మంచిగా కనిపిస్తుంది జీలకర్ర, ఇంకా ఫ్లేవర్ కూడా యాడ్ చేస్తుంది అన్న. చూసిండ్రా, ఆ ఉల్లిగడ్డ టమాటా ఇంత మంచిగా షాలో ఫ్రై చూసిర్గా. ఇక జీలకర్ర కూడా మంచిగా వేగింది. ఇక జీలకర్ర వేగినాక మంచిగా ఒకటెనకొకటి చేప ముక్కలు వేసుకోవాలి. ఒకటేసారి వేయకుండ్రి, ఎందుకంటే మీద పడే ఛాన్స్ ఉంటుంది ఆయిల్. నాకైతే అట్లా మస్తు సార్లు అయింది, సో అందుకే బీ కేర్ఫుల్. చూసిర్గా, ఒకటెనకొకటి వేసుకున్నా. ఇప్పుడు చేపల కూరలో గంట పెడితే అసలు టేస్ట్ కాదంటాడు మా తమ్ముడు, అందుకే నేను అసలు గంట పెట్టా. ఇట్లనే కిందికి మీదకి ఎగేసుకొని అట్లనే పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత గ్రేవీ కోసం మనము ఆనియన్ టొమాటో ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చేప ముక్కలు మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇండ్లకు మనము అంటే గుజ్జు, చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, అది ఇంట్లోకి వేసుకొని మంచిగా మసల పెట్టాలి కూరని. సుశీరా ఎంత మంచిగా అనిపిస్తుందో చేపల కూర, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది కదా. సో ఆ మసాలా పేస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం రండి. ఫస్ట్
ఆనియన్ టొమాటో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, షాలో ఫ్రై. అందులోనే కొద్దిగా అంత గరం మసాలా వేసి మిక్సీ పెట్టుకోవాలి.
కొద్దిగంత నీళ్ళు కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే నీళ్ళు పోసుకుంటే మీకు మంచిగా ఫైన్ పేస్ట్ అవుతుంది. చూసిరా ఎంత మంచిగా పేస్ట్ అయిందో. ఇప్పుడు ఈ పేస్ట్ తీసుకుపోయి మనం మసులుతున్న కూరలో వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, అసలు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. అంతే, గరం గరం తెలంగాణ స్టైల్ చేపల పులుసు రెడీ. సో ఫ్రెండ్స్, నేనైతే కొత్తిమీర గిట్ల ఏం వేయను, ఇట్లనే తింటాం, మస్తు మంచిగా ఉంటది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, please subscribe. Thank you for watching.